ఎటు పోతాందని? ఎటు పోతున్నావు?
స్కూల్.
ఎందుకు?
Progress card.
Progress report card వస్తుందా? స్మైల్ ఏంది పడుకున్నది మరి? స్కూల్కి పోతలేవా నువ్వు? ఏ లే, ఏ లే, లే అమ్మ, లే లే. 2 రోజులు ఇంటికాడ పడుకొని పడుకొని ఇక చూడండి నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. రెడీ చేసినాక ఎట్లా బొర్రుతుందంటే. ప్రోగ్రెస్ కార్డ్ తెచ్చుకోవా? ఎన్ని ర్యాంక్ వస్తావు? అన్చక్క ఏమన్నది? ఫస్ట్ సెకండ్ వస్తే చాక్లెట్ తెస్తా అన్నది.
థర్డ్ కూడా ఉన్నది.
థర్డ్ కూడా ఉన్నది కానీ నువ్వేమన్నావు? సెకండ్ వస్తానన్నావు, ఫస్ట్ వస్తానన్నావు. చూద్దాం ప్రోగ్రెస్ కార్డ్ వచ్చినాక. Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు పిల్లలకి లాస్ట్ డే స్కూల్ కదా, మొన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఈ రోజు ప్రోగ్రెస్ కార్డ్ తీసుకుంటే లాస్ట్ అన్నమాట. ఇక హాలిడేస్, ఇక ఆగమాగం చెయ్యొచ్చు, మమ్మల్ని గోసపుచ్చుకోవచ్చు కదా, ఒర్రియచ్చు. చూసేద్దాం వీళ్ళ రిపోర్ట్స్ కార్డ్స్ ఎట్లా వచ్చినాయి, మార్క్స్ ఇట్లా ఎట్లా వచ్చినాయి. నేను లేట్గా వీడియోస్ పెట్టడానికి కారణం ఇదే, వీళ్ళకి ఎగ్జామ్స్ ఉండడం వల్ల చదివియడం అటు ఇటు, అందుకని చెప్పేసి 2-3 రోజులకు ఒకటి పెడుతున్నా అన్నమాట. ఈ రోజుతోటి వీళ్ళ స్కూల్ అయిపోతుంది కాబట్టి కొంచెం వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. మూతి వంకర అయిందా? ఈ రోజు నుంచి డైలీ ఒక వీడియో కంపల్సరీ అప్లోడ్ చేస్తా. వీడియో మొత్తం కంటిన్యూ చేయండి. ప్రోగ్రెస్ కార్డ్ వచ్చినాక మార్క్స్ ఎట్లా వచ్చినాయి అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం పదండి. బాయ్ బాయ్ చెప్పండి. హలో ఫ్రెండ్స్, పిల్లలైతే ప్రోగ్రెస్ కార్డ్ తెచ్చుకోనికి వేయలు కదా, నేనైతే ఇప్పుడు మిషన్ ఎక్కిన అన్నమాట. పని అంతా తీరింది. సో అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే ఇవి కొత్త టాప్స్ ఫ్రెండ్స్, 3. ఈ టాప్స్ అయితే డబల్ స్టిచ్చింగ్ చేయాలన్నమాట. ఈ చేతులకు సైడ్లకి డబల్ స్టిచ్చింగ్ చేస్తే మళ్ళీ ఊడిపోవు కదా. సో అందుకని చెప్పేసి ఈ 3 టాప్లు అయితే ఫస్ట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ 2 బ్లౌజులు ఉన్నాయన్నమాట. 2 బ్లౌజులు కుట్టాలి, వాటికి ఫాల్స్ వేయాలి. సో చూపిస్తా. ఇవైతే ఫస్ట్ డబల్ కుట్లు అయితే వేస్తా, వేసిన తర్వాత అవి చూపిస్తా. చూడండి, డ్రెస్సులు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. డబల్ స్టిచ్చింగ్ చేయడం డ్రెస్సులు అయిపోయినాక ఇప్పుడు చూడండి బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నిన్ననే 2 బ్లౌజులు కట్ చేసిన, ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, స్టిచ్చింగ్ అయిపోయినాక చూపిస్తా. శారీస్ బ్లౌజెస్ చూసేయండి. పిల్లలైతే ఇంకా రాలేదు, 10:30 అవుతుంది. ఏ టైంకి వస్తారో ఏమో, 1 అవర్ అట్లుండి వస్తారు అనుకున్నా. కాకపోతే ఏ టైంకి వస్తారో ఏందో ఫ్రెండ్స్. ఒక పాలు తాగిపోయిండు, ఇడ్లీ తిన్నారన్నమాట. ఇడ్లీ ఇంట్లో చేయలేదు కానీ ఇడ్లీ టిఫిన్ బయట కొనుక్కొని తిన్నారు. సో ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళారు, స్నాక్స్ కూడా తీసుకెళ్ళలేదు. ఏ టైంకి వస్తారో ఏమో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా బ్లౌజులు అయితే కుట్టడం అయిపోయింది. చూడండి, రెండు కుట్టిన అన్నమాట నిన్ననే. ఎందుకంటే నిన్ననే కుట్టి నిన్ననే పంపకాలు కూడా అయిపోయింది. ఓన్లీ ఇప్పుడు ఫాల్ వేస్తున్నా అన్నమాట. చూడండి, రెండు బ్లౌజులు అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఫాల్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి కూడా నిన్ననే పిండి మడతపెట్టి పెట్టిన. ఇప్పుడు ఇవి ఓవర్లాక్ చేస్తున్నా అన్నమాట. కొంగులు ఓవర్లాక్ చేసి ఫాళ్ళు కూడా మిషన్ మీద కుడుతున్నా. ఇవి కుట్టినాక చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మేము మా పెళ్ళి కాకముందు నుంచి, మా ఆయన చిన్నప్పటి నుంచి ఉంది కావచ్చు ఈ టేకు చెట్టు అయితే. ఒక 2 ఇయర్స్ బ్యాక్ పైన మొత్తం కట్ చేసి కొమ్మలన్నీ కట్ చేసినాం అన్నమాట. మస్తు ఎండిపోయింది అన్నమాట. ఇది ఇట్లనే ఉంటే ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఈరోజు మా ఆయన ఆ టేకు చెట్టు అయితే కోపిస్తున్నాడు. ఫస్ట్ ఆయన వచ్చి చూసుకోపోయిండు అన్నమాట. ఈరోజు టేకు చెట్టు కోస్తా అని చెప్పేసి వచ్చి మళ్ళీ ఆల్రెడీ స్టార్ట్ చేసిండు అన్నమాట కోసుడు. చూడండి, కోస్తున్నాడు. అయితే అక్కడ కనిపిస్తుంది కదా ఈ మొద్దు అనేది ఫస్ట్ టైం అప్పట్లో కోసిన మొద్దు అన్నమాట. ఈ మొద్దు ఇక్కడ వేస్తే ఇప్పుడు కట్ చేసిన మొద్దు దీని మీద వస్తే కొంచెం బండలు పగలకుండా ఉంటాయి అని చెప్పేసి ఇట్లా వేసిర్రు. అక్కడ ఒక గోడ పలిగింది కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టేకు చెట్టు కట్ చేసినప్పుడు ఆ గోడ పలిగింది, ఒక బండ పలిగింది. అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆయనతో కట్ చేస్తే కొంచెం దారం కట్టిల్లన్నమాట. ఆ దారం అయితే మా ఆయన సపోర్టింగ్గా పట్టుకున్నాడు. అయితే నాకైతే భయం అవుతుంది అన్నమాట, అది ఎటు సైడ్ పడుతుంది, ఎప్పుడు పడుతుంది అని చెప్పేసి. ఫైనల్గానైతే అది మొత్తం కట్ చేసి వాళ్ళ ఐడియా ప్రకారం అయితే కట్ చేసిళ్ళు. కాకపోతే మాకు మస్తు భయం అవుతుంది, అటు హౌస్ మీద పడుతుందా ఇటు ఎటు పడుతుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నామన్నమాట. ఇక్కడ మధ్యలో మిషన్ అయితే ఖరాబ్ అయిందన్నమాట. కొంచెం సగం కట్ చేసిన తర్వాత ఆ మిషన్ రిపేర్ చేసుకొని అది చేసుకొని ఇది చేసుకున్న వరకు చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి మధ్యలో మా ఆయన తాళ్ళకెళ్ళిండు. తాళ్ళకెళ్ళినాక మిషన్ రిపేర్ అయినాక ఒక్కడే కోస్తున్నాడు. నాకైతే మస్తు భయం అవుతుంది, అది ఎటు పడుతుందా అని చెప్పేసి. ఫైనల్గా ఆయననే అటు ఇటు ఊపుతాండు అన్నమాట. తాడు వదిలిపెట్టి ఉన్నది, కొంచెం కొన కొస్స ఉందన్నమాట. నాకు భయం అవుతుంది, అది ఎటు పడుతుంది అని చెప్పేసి. నాకే కాదు ఇటు మా అత్తమ్మకు అందరికీ. కాకపోతే మేము ఇట్లా దూరం ఉన్నాం అన్నమాట. మళ్ళీ కొద్దిసేపటికే మా ఆయన వచ్చిండు. వచ్చిన తర్వాత అది సపోర్టింగ్గా ఇట్లా పట్టుకోమని చెప్పిండు అనమాట. అందుకని చెప్పేసి ఇక అది ఇట్లా సపోర్టింగ్గా పట్టుకుంటే మళ్ళీ కింద కొంచెం ఎక్స్ట్రా కట్ చేసి మళ్ళీ అటు ఇటు ఇటు అటు అన్నాక అది కింద పడింది అన్నమాట. మా ఆయనకి ఫోన్ చేద్దామా అనుకుంటున్నా, మరి అది ఎటు పడేది తెలియదు. అటు హౌస్ ఉంది, ఇటు ఇంకో చెట్టు ఉంది అని చెప్పేసి కొంచెం ఆ గోడకి ఒరగబెట్టి అయితే పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఆయన కింద మొత్తం కట్ చేసిండు. కట్ చేసిన తర్వాత మళ్ళీ పైకెక్కి మా ఆయనని ఇటు రమ్మన్నాడు అన్నమాట. అది ఒకవేళ ఆయన పట్టుకోకపోతే ఇటు పడుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి మా ఆయన పట్టుకొని నిల్చున్నాడు అన్నమాట. కింద కొంచెం కొస్త కట్ చేసిన తర్వాత అది గోడ మా ఆయనకి ఇటు ఉరికొచ్చిండు అన్నమాట. ఇక ఆ తాడు పట్టుకొని ఉరికొచ్చిండు. గోడ ఆయన కోసేట ఆయన గోడెక్కి చెట్టునైతే అటు ఇటు ఇటు నూకినట్టు చేసిండు అన్నమాట. సో ఇక ఆయన పట్టుకుని వెంబడే మా ఆయన ఇటు వచ్చి తాడైతే పట్టుకున్నాడు ఫ్రెండ్స్. ఫైనల్గా టేకు చెట్టు అయితే ఇట్లా కట్ చేసినాం. మొత్తానికి ఖరాబ్ అవుతుంది కావచ్చు అనుకున్నాడు అన్నమాట. చాలా రోజులైంది, ఎండిపోయింది మొత్తం. సో అందుకని చెప్పేసి ఫైనల్గా అటు ఇటు ఇటు అటు అనగానే ఒక్కసారి ఇట్లా నూకే వరకే వచ్చి డబుల్ మని ఆ ముందట కొమ్మ ఉంది కదా, ఆ కొమ్మ మీదనైతే పడ్డదన్నమాట. పడ్డాక ఆ ఒత్తిడికి కొంచెం బండ అనేది పలిగింది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా పడింది. పడ్డ తర్వాత కొంచెం బండ అనేది పలిగింది, ఒక బండ పలిగింది. ఆ బండకి ఎప్పుడన్నా సిమెంట్ వేయాలన్నమాట. చూడండి ఒక్క బండనైతే పలిగింది. ఫైనల్గా టేకు చెట్టు అయితే కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఈ టేకు చెట్టును అయితే కట్ చేయమని కొలుస్తున్నాడు అనమాట. దర్వాజా ఎంత సైజు ఉంటుంది అని చెప్పేసి 7 ఇంచులు అయితే కట్ చేసిండు. చూడండి రెండు వక్కలు చేసి దాన్ని అయితే సెట్ చేసి మళ్ళీ అటు సైడ్ సదిరినాం అన్నమాట. కాకపోతే అది ఎండలు ఎక్కువ ఉంచద్దట, ఎండలు ఎక్కువ ఉంచితే ఖరాబ్ అవుతుందట ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నీడకి వేయాలి ఇక దాన్ని.
ఫ్రెండ్స్ ఫాల్ వేయడం అయితే అయిపోయింది. చూడండి రెండు చీరలకి ఫాల్ అయితే వేసిన, ఎప్పుడో మార్నింగ్ వేసిన కానీ ఇక్కడ పెట్టేసిన అన్నమాట. ఇప్పుడైతే నేను పిల్లలు ప్రోగ్రెస్ కార్డ్స్ వచ్చినాక మీతోటి షేర్ చేసుకుంటా అని చెప్పిన కదా. ఇప్పుడైతే ఇది స్మైలీ రిపోర్ట్ ఫ్రెండ్స్. రివర్స్ కనబడుతుంది, ఇది ఇటు కూడా రివర్స్ కనబడుతుంది. ఇది మా చిన్న పాపదన్నమాట. 9th rank వచ్చింది, A+ grade 93.6, 468 వచ్చినాయి అన్నమాట. 90 90 అన్నీ 90 పైన వచ్చినాయి, కానీ 4 మార్క్స్ అట్లా 3 మార్క్స్ అయితే పోయినాయి అన్నమాట ఈమెకి. ఇదేమో మా honey report card, 83.2 grade, rank అయితే ఏం లేదు, ఏ గ్రేడ్ వచ్చింది. గుడ్. చూసిర్రు కదా 416 వచ్చినాయి అన్నమాట 500కి. చూసిర్రు కదా ఇట్లా వచ్చినాయి. మా హనీని అయితే రాకి రాకి చదివించి చదివించి అసలు క్వశ్చన్ ఆన్సర్స్ పేపర్స్ ఇయ్యరన్నమాట. ఇవి లాస్ట్ ఎగ్జామ్స్ కాబట్టి ఓన్లీ ప్రోగ్రెస్ కార్డు ఇస్తారు. అసలు క్వశ్చన్ ఆన్సర్స్ పేపర్స్ ఇస్తే బాగుండు, ఏమేమి క్వశ్చన్స్ వచ్చినాయి, నేను చదివించినాయి వచ్చినాయా రాలేదా, అవి రాసిందా రాలేదా అనేది చూసేదాన్ని. కాకపోతే ఏం చేద్దాం, ఇట్లా వచ్చినాయి అన్నమాట మార్క్స్.
చూసిల్లు కదా, ఇవాళ అయితే ఒక పెద్ద వర్క్ అయితే జరిగింది ఇంట్లో. అదేంటో దీంట్లో షేర్ చేసిన అన్నమాట, అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. స్కూల్ లాస్ట్ డే అని అయితే ఇట్లా జరిగింది. మార్నింగ్ వెళ్ళిళ్ళు ఫ్రెండ్స్, 12 గంటలకు వచ్చిళ్ళు, ఒక రెండు ఇడ్లీలు తిని వెళ్ళిళ్ళు అన్నమాట. ఫైనల్గా ప్రోగ్రెస్ కార్డ్ అయితే తీసుకొచ్చిర్రు. మార్క్స్ అయితే ఇట్లా వచ్చినాయి. ఇవి ఎక్కువ అనుకుంటున్నా తక్కువ అనుకుంటున్నా అనేది వీడియో కింద కామెంట్ చేయండి. కొంచెం స్మైల్ ఎక్కువ అవుతుంది, హనీ తక్కువ అవుతుంది అన్నమాట. సో ఇక ఇంట్లో ఇద్దరు ఉంటే ఈక్వల్ ఉండరు కదా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అట్లా చదువుతారు అన్నమాట. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నేను ఇంకో పెద్ద వర్క్ ఉంది అని చెప్పిన కదా, అది ఇందులో యాడ్ చేస్తా, అది కూడా చూసేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.